ఇప్పుడు మీరు ప్రకటన గ్రంథంలోకి వస్తే అక్కడ మనకు అర్థమవుతుంది. ఓకే, ప్రకటన గ్రంథం మనం జస్ట్ ఒక ఇక్కడ ఏడు సంఘములు ఉన్నవి. ఏడు సంఘములు అన్నీ కూడా ఒకటే అని గుర్తుపెట్టుకునేవాళ్ళను. అంటే అర్థం ఏమిటి? దాని అర్థము ఒక సంఘం పెద్ద గొప్పదని కాదు, ఒక సంఘం చాలా చిన్నదని కాదు. దీని అర్థము ఎవరెవరికి దేవుడు ఏమేమి ఫాల్ట్ చెప్పాడో అది అందరూ తీసుకునేవాళ్ళే. కనుక అందరూ తీసుకొని దాన్ని సరి చేసుకునేవాళ్ళే. అంతేగాని ఇది వాళ్ళకి చెప్పాడు నాకేం లేదు అని వేరే వాళ్ళు అనుకోవటానికి లేదు. కనుక మనందరికి ఇది వర్తించును. సూర్యుని క్రింద ఏ సంఘమైనా సరే, ఎక్స్ వై జెడ్ ఏబిసి ఏదైనా అవ్వచ్చు, అందరికి అది వర్తించును. కనుక మీరు చూడవచ్చును, అన్నిట్లో కామన్ పాయింట్స్ ఉంటవి. ఇప్పుడు మనం అన్ని చూడటం లేదు. ఒక కామన్ పాయింట్ ఏమంటే ఆత్మ సంఘములతో, ఓకే మీరు చదవచ్చు ఏడవ వచనము, రెండవ అధ్యాయం ఏడవ వచనము. చెవి గలవాడు అంటే ఏమిటి? వినుటకు ఇష్టమైన వాడు, బుద్ధి గలవాడు. కనుక చెవి గలవాడు ఆత్మ అనగానే అక్కడ ఎవరు? క్యాపిటల్ లెటర్ అది. కనుక దేవుడు. కనుక దేవుడు సంఘములతో చెప్పుచున్న కనుక మాట వినుగాక. వింటే ఏమి జరుగును? ఈ ఏడు సంఘములకు ఉంటుంది అది. ఇది ఇక్కడే కాదు, ఏడు సంఘములకు ఉంటుంది. ఓకే, నెక్స్ట్ విన్న తర్వాత ముందు కానీ వెనక కానీ అక్కడ ఏమని ఉంటుందంటే నెక్స్ట్ సెంటెన్స్ చదవండి. అందులోనే జయించు వానికి కంట వింటే ఏమి జరుగును? జయించ. కనుక దేవుని మాట వింటే మనం ఏమవుతాము? జయిస్తాం. అది నెంబర్ వన్. అన్ని సంఘములకు ఉంటుంది, ఒక సంఘమునకు మట్టుకు ఏలును అని ఉంటుంది. కనుక దాని భావం కూడా అదే. కనుక ఏడు సంఘములలో ఆయన ఏం చెప్తున్నాడు? ఆత్మ సంఘములతో చెప్పు మాట చెవిగలవాడు విన్నవాడు జయిస్తాడు. ఇది దాని అర్థం. కనుక ఇప్పుడు మరియ విన్నది రియల్గా జయించిన, ఆమె అవ్వ వినలేదు, రియల్గా మరియలో పాపం ఉన్నది, ఆ అవ్వలో పాపం లేదు, ఆదాము అవ్వలో పాపం లేదు. కానీ వాళ్ళని బోల్తా కొట్టించాడు వాడు సాతానుడు. కనుక మీరు ఆలోచన చేయండి, చాలా కుయుక్తిపరుడు వాడు. కనుక మనం ఎంత మంచి వాళ్ళం అనుకున్నా సరే, నా సంగతి మీకు చెప్తాను, నేను యేసుప్రభు లేకుండా మంచిగా ఉండాలని ఎంత ప్రయత్నం చేశానో అంత అధోగతిలోకి వెళ్ళాను. కనుక ఇది మీరు నాకేమి చెప్పాల్సిన పనే లేదు. కనుక నేను మీకు కూడా చెప్పవలసింది లేదు. యేసుప్రభు లేకుండా ఒక మనిషి నేను ఎంత మంచివాడిని అనుకుని అద్దం ముందు చూసుకోవచ్చు మంచి అనేది. ఓకే, కనుక అది కాదు, ఏ అద్దము? ఈ అద్దంలో చూడవాలి. అప్పుడు మనకు సరి అయిన రీతిగా మన సంగతి మనకి అర్థమవుతుంది. కనుక చెవిగలవాడు వింటాడు, వినే వ్యక్తి ఏమవుతాడు? జయిస్తాడు. ఓకే, ఇంతవరకు వచ్చిన తర్వాత మీరు జాగ్రత్తగా ఇప్పుడు నాతో పాటు చూడండి. మీకు ఏడు మాటలు మీకు చూపిస్తాను నేను. మనం ఎక్కడ ఉంటామో మీకు అర్థమవుతుంది. ఇప్పుడు తండ్రి అయిన దేవుడి సింహాసనం మీద ఉన్నాడు.
కుమారుడు వచ్చాడు, పని చేసి వెళ్ళిపోయాడు. ఓకే, ఇప్పుడు అతనే ఆయన ఎక్కడున్నాడు? తండ్రితో పాటు సింహాసనం మీద ఉన్నాడు. ఓకే, యేసుప్రభుని అంగీకరించిన వాళ్ళు ఎక్కడ ఉండాలి? తండ్రి మీరు నేను వీరు ఎక్కడుండాలి అన్నాడు ఆయన. పదిహేడు అధ్యాయంలో ఆయన చేశాడా లేదా ప్రేయర్? తండ్రి మీరు నేను ఏకమై ఉన్నట్లు వీరు కూడా ఏకమై ఉండవాలి. కనుక నేను కొంచెం స్పీడ్గా చెప్తున్నాను మీకు, మీకు తెలుసు కనుక ఇంటి దగ్గర చదవాలి. కనుక ఎప్పుడైతే ఇది జరుగుతుందో మనం ఎక్కడ ఉంటాం? మనం ఎక్కడ ఉండాలి? ఆయన సింహాసనం మీద మనం కింద కూర్చోవాలా? కానీ కాదు, అది మనం కూర్చోవచ్చు, నేను కాదనటం లేదు. ఆయన ఒప్పుకోడు. ఎందుకు ఒప్పుకోడు? ఎందుకు ఒప్పుకోడు అంటే ఇది పెళ్ళి, ఇది పెళ్ళి అంటే అది. కనుక పెండ్లు అనేది ఈ ఈ అధ్యాయంలోనే ఉన్నది, రెండు మూడు అధ్యాయముల్లోనే ఉన్నది ప్రకటన గ్రంథంలో. పెండ్లు అంటే అది. పెండ్లు అంటే ఏమిటి అంటే, ఓకే మీకు అది జస్ట్ ప్రిన్సిపల్ చెప్తాను. క్రైస్తవ పెళ్లిలో మొదట ప్రధానము జరుగును. ప్రధానమునకు ఏం చేస్తారు? ఈ ఇంటి వాళ్ళందరూ వాళ్ళ అబ్బాయిని తీసుకొచ్చి ఇక్కడ పెడతారు, ఇక్కడ పాస్టర్ గారు ఉంటారు. ఈ ఇంటి వాళ్ళందరూ వాళ్ళ అమ్మాయిని తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. వాళ్ళిద్దరికి పాస్టర్ గారు వాక్యం చెప్తారు. సరే అంత అయిపోతుంది, రింగ్స్ మార్చుకోవచ్చు, దండలు వేసుకోవచ్చు, ఫోటోలు తీసుకోవచ్చు. భోజనం చేసినాక ఏం చేస్తారు తల్లిదండ్రులు? వాళ్ళ అబ్బాయిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారు, అమ్మాయిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారు, అంతే. అది ప్రధానం. పెళ్లి రోజు వస్తుంది, మళ్ళీ తెస్తారు, పాస్టర్ గారు ఉంటారు. ఇప్పుడు పాస్టర్ గారు ఏం చేస్తారు? చెప్పేసిన తర్వాత వీళ్ళిద్దరూ దేవుని సముఖంలో సంఘం ఎదుటను గవర్నమెంట్ నాకు ఇచ్చిన చట్టమును బట్టి వీరిద్దరిని నేను పురుషుడు స్త్రీ భర్త భార్యగా నేను డిక్లేర్ చేస్తున్నాను, ఎవరు వేరు చేయకూడదు, మరణము వారిని వేరు చేయ పర్యంతమని చెప్పగానే తల్లిదండ్రులు వెళ్ళిపోతారు. వీళ్ళిద్దరు ఏం చేస్తారు? వీళ్ళిద్దరు కలిసి ఉంటారు, విడదీయబడకూడదు. అది పెండ్లు అంటే. ఇప్పుడు యేసుప్రభు వచ్చాడు, మన కోసం సెలవులో ప్రాణం పెట్టాడు, మనం అందరం ఆయనను నమ్ముకున్నాము. మనము ఇప్పుడు ఏం చేసాము? ప్రధానం, నేను నిన్ను నమ్ముకున్నాను. ఆయన ఏమంటాడు? నేను నిన్ను నమ్మాను. ఓకే, అది పాయింట్. ఆయన ఏం చెప్తాడు నాతోటి? నేను నిన్ను నమ్మాను. నేనేం చెప్తున్నాను ఆయనతోటి? నేను నిన్ను నమ్మాను. అది ప్రధానం, అది ప్రధానమైంది. మనకు ఎవరికి పెళ్లి కాలేదు, పెళ్ళి ఇంకా ముందుకున్నది కనుక పౌలు భక్తిని కావలేదు, ఏ భక్తిని కావలేదు. పెళ్ళైతే వస్త్రము మహిమ గల వస్త్రము. యేసు ప్రభుకి ఏ వస్త్రం ఉంటుందో అదే వస్త్రము నాకు మనకు ఉంటుంది. ఏముంది ఆయనకి? ఆయనకు ఒక్కడికే ఉంది పునరుద్ధానపు వస్త్రము, మహిమ గల వస్త్రం ఆయనకు ఒక్కడికే ఉంది. పెండ్లి కొడుకేమో ఆ దేహము, మనకేమో ఈ దేహం అంటే కుదరదు. మహిమ గల దేహం మనకు కూడా రావలేను కనుక మనకెవ్వరికి రాలేదు, ఏ భక్తునికి రాలేదు. వస్తుంది కనురెప్పపాట్ల కింద ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఒకేసారి వస్తుంది మహిమ గల దేహం. అప్పుడు సేమ్ దేహం అది. కనుక విషయం ఏమంటే ఆయన ఎక్కడుంటాడో మనం అక్కడే ఉంటాం, భర్త ఎక్కడుంటాడో భార్య కూడా అక్కడే ఉండవలన. దాని పేరు సదాకాలము. దాని పేరు ఏమిటి?
అది వ్రాయబడి ఉంది థెస్సలొనీక పత్రికలో, పౌలు భక్తుడు రాసిపెట్టాడు. ఇక మనము ప్రభుతో ఎంతకాలం ఉంటాం? సదా. ఇక్కడ పాస్టర్ గారు ఏమో మరణము వేరు చేయ పర్యంతం అని ఉంటుంది. అక్కడ మరణం ఉంటుందా? ఉండదు. కనుక సదాకాలం ప్రభుతో ఉంటాం. ఒక్కసారి నాతో చెప్పండి, ప్రభువా మీ మాటలు సత్యములు, మేము ధన్యులము. ఆమేన్. ఆయనతో కానీ ఒడంబడిక లేకపోతే అప్పుడు నేను వస్తానంటే కుదరదు. కనుక ఇది చాలా సింపుల్ పాయింట్. ఇప్పుడు మనం ప్రధానంలోకి రావాలని మన పని అంతా అదే. మనమంతా అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి వాళ్ళు తిట్టినా కొట్టినా ఒక్కోసారి చంపినా అనేక విధములుగా జరుగుతవి. అందరికీ సేమ్గా జరగదు, కానీ అవి జరగకూడదనే మన అభిప్రాయం. కానీ దేవుడు ఈ పనిలో మనల్ని ఉంచాడు, మన రివార్డు మనకుంటుంది. కనుక మనం చేసే పని ఇది. ఎందుకని అని ఈ ఈ మనిషి ఎందుకు తప్పిపోవాలి, ఈ మనిషి ఎందుకు తప్పిపోవాలి, మన ఇంట్లో మనిషి ఎందుకు తప్పిపోవాలి, మన బంధువుల్లో వాళ్ళు ఎందుకు తప్పిపోవాలి, ఇది మన పని. అయితే వాళ్ళల్లో కొందరికి అర్థం అవ్వచ్చు, కొందరికి అర్థం కాకపోవచ్చు. ఇందులో ఎవరికి ఎవరు కీడు చేయరు. ఇంతకంటే ఎక్కడైనా మీకు మేలు దొరికితే ఈయన దగ్గరకు రావాల్సిన పని లేనే లేదు. ఎక్కడ లేదు, మీరు తిరిగి చూడటం వేస్ట్. కనుక విషయం ఏమంటే ఇప్పుడు చూడండి, నెంబర్ వన్, జయించిన వానికి ఆయన ఏమిస్తానన్నాడు చూడండి ఏడవ వచనంలో.
జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును.
ఓకే, ఇప్పుడు ఆదాము వాళ్ళకి జీవవృక్ష ఫలములు తినటానికి ఆధిక్యత దొరికిందా లేదా కెరూపులు సెరూపులు వచ్చి అడ్డుపడ్డారు? అక్కడ వాళ్ళు అడ్డుపడ్డారు. కనుక వాళ్ళు మంచి చెడ్డలను వివేకమించి వృక్ష ఫలములు మట్టుకే తిన్నారు. జీవవృక్ష ఫలము తినటానికి ఛాన్సే లేదు, దేవుడు వాళ్ళని ఆపేశాడు. ఇక్కడ ఇతనికి ఏమంటున్నారు? చెవిగలవాడు నా మాట వింటే అతనికి ఏమిస్తాను నేను? ఓకే, ఇది స్టార్టింగ్ పాయింట్. జీవవృక్ష ఫలము తినగానే ఏమి జరుగునో తెలిసిన. ఓకే, పదకొండవ వచనము.
సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట
ఇది రెండో సంఘం. ఓకే, రెండో సంఘం. ఓకే,
చెవిగలవాడు వినుగాక.
ఓకే, జయించువాడు.
జయించువాడు రెండవ మరణము వలన.
ఓకే, ఆ జీవ ఫలము తినగానే అతనికి రెండవ మరణం అనేది ఉండదు. కనుక నరకాగ్నిలోకి పోడు. కనుక టోటల్ మూడు మరణములు. కనుక ఇది కూడా మీకు తెలుసును, జస్ట్ గుర్తు చేస్తాను, ఒక్కోసారి మర్చిపోతాం. ఎందుకు మర్చిపోతాం? పోయిన వారం ఏం బ్రేక్ఫాస్ట్ చేసామో గుర్తుండదు, ఇంకా ఇదేం గుర్తుంటుంది అనుకోవచ్చు మీరు. కనుక మూడు మరణములు ఉంటవి. నెంబర్ వన్, ఎప్పుడైతే ఆదామవ్వలు దేవుని మాట వినలేదు, అది స్పిరిచువల్ డెత్, ఆత్మీయమైన మరణము, దేవునితో కట్ ఆఫ్ అయిపోయారు వాళ్ళు. కనుక వీళ్ళు బతుకుతారు కొంతకాలము, కానీ వీళ్ళు దేవునితో సంబంధం లేదు. వాళ్ళు దేవుణ్ణి వెతకాలనుకున్న వాళ్ళ వల్ల అవ్వదు. కనుక ఇది స్పిరిచువల్ డెత్. రెండవది ఫిజికల్ డెత్, అందరము మరణించవలసిందే, ఫిజికల్ డెత్.
మూడవది రెండవ మరణం, దాని పేరే రెండవ మరణం. ఇది అగ్ని గంధకములు గల గుండములో పడవేయబడుట. అప్పుడు అది ఇరవై అధ్యాయంలో ఉంటుంది ప్రకటనలో. కనుక జడ్జిమెంట్ అయిన తర్వాత ఇంకా దేవునికి వీళ్ళకి ఎలాంటి సంబంధము లేదు. ఇక్కడికి ఎవరు వెళ్తారు అగ్ని గంధకములు గల గుండములో? ఒకరే ఒక వ్యక్తి, అంటే ఆ టైప్ వ్యక్తి. ఎవరు వాళ్ళు అంటే వాళ్ళు ఎవరు అంటే నాకు ఆయన వద్దు. కారణం ఏమిటి? కారణమేమీ లేదు, కారణం ఏమీ లేదు. కనుక వాళ్ళు అక్కడికి వెళ్ళి రాత్రింబవళ్ళు ఎంత బాధపడతారంటే, అరే ఇలాంటి ఆయన్ని మేము ఎందుకు వద్దన్నాము, మాకు మా బంధువులు చెప్తున్నారే, మా ఇంటి వాళ్ళు చెప్తున్నారే, టీవీ ఆన్ చేస్తే ఇది వస్తుంది, ఆయన మెసేజ్ ఈయన మెసేజ్, ఆ పాటలు ఈ పాటలు, వీధుల్లో వెళ్తా ఉంటే మైక్ మోగుతుంది, సెల్ ఫోన్ తీస్తే రింగ్ టోన్ కూడా అదే పాట వస్తుంది, ఈ బస్సులో ఉంటే వాళ్ళు అదే మాట్లాడుకుంటున్నారు, ఇలాంటి వ్యక్తిని నేను ఎందుకు వద్దన్నాను? అది వీళ్ళ గిల్టీ ఫీలింగ్. రాత్రింబవళ్ళు, ఆయనలో ఏ పాపం లేదు, వీళ్ళు ఎందుకు వద్దన్నారు? వీళ్ళ యొక్క అధోగత, సాతాను యొక్క భ్రమలో పడి వాళ్ళు ఆ విధంగా ఉన్నారు. కనుక ఈ లోకం శాశ్వతమైంది కానే కాదు. ఓకే, కనుక రెండోది ఏమిటి? అతనికి ఏమిస్తాడు దేవుడు? రెండో మరణం మీద జయం ఉంటుంది. కనుక అతడు రెండో మరణం పొందడు, అంటే అగ్నిగంధకముల గుండంలోనికి అతడు వెళ్ళడు. కనుక నెక్స్ట్ది చూడండి, పదిహేడవ అధ్యాయంలో
సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువానికి మరుగైయున్న మరుగైయున్న మన్నాను జిహ్వనిత్తును. మరియు అతనికి తెల్ల తెల్ల రాతి విత్తును. ఆ రాతి మీద చెక్కబడిన ఒక క్రొత్త పేరుండును. పొందిన వానికే కాని.
ఓకే, మనకు అనేకమైన మాటలు ఉన్నాయి. మనకు కావాల్సిన మాట మట్టుకు ప్రస్తుతానికి తీసుకుందాం. క్రొత్త పేరు. క్రొత్త పేరు పేరు అంటే అసలు అర్థం ఏమిటి? పేరు అంటే అందులో రెండు పాయింట్స్ ఉంటవి. ఒకటి క్యారెక్టర్, ఇంకొకటి పవర్. మీరు కూర్చొని మీరు ఏ మనిషినైనా ఆలోచన చేయండి. ఓకే, ఒకటి క్యారెక్టర్, ఇంకొకటి పవర్. కనుక మనకు మనకు క్రొత్త పేరు, మొదటి పేరు మనది తిరుగుబాటుదారులం, బలహీనలం, భక్తిహీనులం, పాపులము, శత్రువులం, అది మన పేరు. అపరాధములో చచ్చి ఉన్నాం, అది మన పేరు. అంధకార సంబంధమైన అధికారం క్రింద ఉన్నాం, అది మన పేరు, మన క్యారెక్టర్ అది. కానీ ఇక్కడ కొత్త పేరు యేసు ప్రభు యొక్క నీతి మనకి ఇవ్వబడినది, క్రొత్త పేరు ప్లస్ అథారిటీ. పరలోకమందు భూలోకమందు సర్వాధికారము నాకు ఇవ్వబడి ఉన్నది కాబట్టి, అంటే ఏమిటి? మనం ఆ అధికారాన్ని వాడుకొనవచ్చు. మనము దేవుని ఇంటి మనుషులం కనుక ఆ ఇంటికి ఏమి హోదా ఉందో అది మనం కూడా వాడుకొనవచ్చు. కనుక మూడోది ఏమైంది ఇప్పుడు?
ఓకే, మీరు మొదటిది ఏమిటి? వృక్ష ఫలములు, జీవ వృక్ష ఫలము తినుట. రెండవది, రెండవ మరణము అతనికి ఉండదు, అంటే నరకాగ్నికి వెళ్ళాడు. మూడవ మరణం ఏమిటి? మూడవ విధ పాయింట్ ఏమిటి? క్రొత్త పేరు అంటే మన పేరు మారిపోయింది. మీరు ఆలోచన చేయండి, పేరు మారిపోయిందంటే ఎగ్జాంపుల్ మీకు అర్థమవటానికి ఇది పెళ్ళి. బైబిల్లో అబ్రహాం ఉన్నాడు, ఆయన భార్య పేరు ఏమిటి? శారా. ఓకే, పెళ్ళయింది, ఆమె ఏం చేసింది? ఎవరింటికి రావాలి? అబ్రహాం గారి ఇంటికి వచ్చింది. మీకు బహుశా ఆమె మీ ఇంటి పక్క ఆమె అనుకోండి కొంతకాలం. ఓకే, మీరు ఆమెకి లెటర్ రాయాలనుకోండి, అప్పుడు సెల్ ఫోన్ లేదు. లెటర్ రాసి ఎంత అంత బాగున్నారో, ఏం వండుకుంటున్నారో అన్నీ రాశారు. రాసి అడ్రస్ ఏం రాస్తారు? మిస్సెస్ అబ్రహాం. ఆమె పేరు మారిపోయింది. ఆమె పేరు ఏమిటి అంతకుముందు? శారా. ఇప్పుడు ఏమిటి? Missus Abraham. Same ఇప్పుడు మన పేరేమిటి? మనం ఎవరికి చెందిన వారము? యేసు ప్రభునికి చెందినవారు. అది ఒక్కడే అయినా పురుషునికి ప్రదానము చేయబడుతుంది, అది వ్రాయబడి ఉంది. ఇప్పుడు అన్నీ మనం చూడటం లేదు. ఇదంతా కూడా పెండ్లి, ఏడు సంఘములో రియల్గా అందులో పెండ్లి దాచబడి ఉంది. ఓకే, నెక్స్ట్ చూడండి ఏముంటుందో నెక్స్ట్ సంఘములో. ఓకే, మనం చూడగానే ఇరవై ఆరు ఇరవై ఏడు వచనములు.
నేను నా తండ్రి వలన అధికారం పొందినట్లు జయించుచు అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారం ఇచ్చెదను.
జనుల మీద కనుక ఆయన ఏం చెప్పాడు? సర్వాధికారం నాకు ఇవ్వబడింది కనుక అధికారం మీకు ఇస్తున్నాను, మీరు వెళ్ళుడి. కనుక తండ్రికున్న అధికారం ఆయన పొందాడు, ఆయనకున్న అధికారం మనకు వచ్చింది. కనుక ఇప్పుడు మనము మీరు జస్ట్ దీన్ని ఆలోచన చేయగానే ఇప్పుడు క్రొత్త పేరు శారాకి మిస్సెస్ అబ్రహాం రాగానే పెళ్ళయిందా అవలేదా? పెళ్ళి అవ్వకముందుగానే మిస్సెస్ అబ్రహాం రాస్తే పోస్ట్ మన్ ఇక్కడ ఎవరు లేరని మళ్ళీ మీకే పంపిస్తాడు. ఎందుకు తప్పు అడ్రస్ రాశారండి. క్రొత్త పేరు ఎప్పుడైతే వచ్చిందో గుర్తుపెట్టుకోనండి, పెళ్ళి అయిందా లేదా? పెళ్ళి అయిపోయారు. పెళ్ళి అయిన తర్వాత మనం సదాకాలం అక్కడ ఉంటాము. ఆయన ఎక్కడుంటే అక్కడ ఉంటాము. పెళ్ళి అయినాక ఆయన ఎక్కడికి వస్తాడు తెలిసిన? ఎక్కడికి వస్తాడు? భూమి మీదకి వస్తాడు. భూమి మీదకి ఎక్కడికి వస్తాడు? యెరూషలేము మీదకి వస్తాడు. అక్కడ ఆయన పరిపాలిస్తాడు. వచ్చినప్పుడు వెయ్యి ఏండ్లు పరిపాలిస్తాడు. ఆయనతో పాటు మనం పరిపాలిస్తాము. పరిపాలించేటప్పుడు అప్పుడు ఏమిటి అంటే ఇనుప దండముతో ఆయన పరిపాలిస్తాడు. కనుక ఇనుప దండముతో ఆయన పరిపాలిస్తాడు. కనుక ముక్క చెక్కలు చేస్తాడంటే ఏమిటి చూడండి ఎట్లా ఉంది ఇక్కడ కూడా మీరు ఇరవై ఏడో వచ్చిన ఇరవై ఆరు ఇరవై ఏడు రెండు.
ఆ, ఏలును అనగానే మనం ఆయనతో పాటు ఉంటాము, మనము కూడా ఏలికలుగా ఉంటాము.
వారిని ఏలును.
ఇనుప దండముతో అప్పుడు ఉన్న స- మనుషులు కొందరు ఉంటారు. మనకు మహిమ గల దేహములు, మనకు పెండ్లిళ్ళు అవ్వవు. పెండ్లి అనేది ఇప్పుడు ఇప్పుడు జరిగేలాగా అవ్వదు, అది వేరు. కను కనుక మనం ఏం చేస్తాం? పెండ్లి అవ్వగానే కొత్త పేరు రాగానే పెండ్లి అయినది. నెక్స్ట్ కిందకు వస్తాము. రాగానే ఏం జరిగినది? ఏలుట. కనుక ఆయన ఎక్కడుంటే అక్కడ ఉంటాం, ఆయన ఎక్కడుంటే అక్కడ ఉంటాం. పెండ్లి అయిన తర్వాత ఇక ఎవరు విడదీయబడరు. ఓకే, నెక్స్ట్ ఇది మూడో ఆ, మూడవ అధ్యాయములో చూడండి. ఓకే, నాలుగవ వచనము.
అయితే తమ వస్త్రములను అపవిత్రపరచుకొనని కొందరు సార్దీసులో నీ యొద్ద ఉన్నారు.
ఆ, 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 ఉమ్, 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 ఆ,
వారు అర్హులు కనుక తెల్లని వస్త్రములు ధరించుకొని నాతో కూడా సంచరించెదరు.
ఉమ్. ఓకే, ఆయన ఏం చెప్తున్నాడు? ఇనుప దండంతో మనము పరిపాలిస్తాము లేదా ఏలుతాము. ఇక్కడ ఏమంటున్నాడు ఆయన? నాతో కూడా సంచరించెదరు. కనుక మనం ఎవరితో ఉంటాము? యేసు ప్రభుతో. పెండ్లి అయినది, ఇది పెండ్లి అంటే. Okay, next.